నిన్న జరిగిన ఆశా వర్కర్ల అరెస్టులను నిరసిస్తూ ఈరోజు బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో నిరసన తెలుపుతూ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ పోలీసులు అడ్డుకున్నారు. సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు జయశంకర్ గౌడ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో కూర్చున్న వెంటనే ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు అమలు చేస్తామని వాగ్దానం చేయడం జరిగిందని, అధికారంలోకి వచ్చి 16 నెలలు అవుతున్నా అమలు చేయకుండా కాలయాపన చేయడం సరికాదని అన్నారు. సంవత్సరం పాటు వేచి చూసిన అనంతరం తప్పనిసరి పరిస్థితుల్లో ఆశా వర్కర్లు కమిషనర్ ఆఫీస్ ముట్టడికి బయలుదేరడం జరిగిందని అన్నారు. కానీ ప్రభుత్వం గత ప్రభుత్వాల వల్లే ఉద్యమాలను అరెస్టులతో అణచివేయడం చేయాలనుకోవడం వెర్రితనమని అన్నారు. ఇప్పటికైనా కార్మికులు పడుతున్న కష్టాల గురించి ఆలోచించి వారి సమస్యలను పరిష్కరించాలని, వారి వేతనాలను పెంచాలని డిమాండ్ చేశారు. మరోవైపు మోదీ సర్కార్ మహిళల సమస్యల గురించి ఏమాత్రం పట్టించుకోకపోవడం విడ్డూరమన్నారు. కార్యక్రమానికి ఎన్పీఆర్డీ జిల్లా కార్యదర్శి వై గంగాధర్ నిరసనలో పాల్గొని సంపూర్ణ మద్దతు తెలిపారు. కార్యక్రమంలో ఆశా వర్కర్లు దివ్య, విజయ, సుజాత, అనిత, బాలహంస, యాస్మిన్, జాకీరా, సమీనా మొదలగు వారు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు ప్రభుత్వం తమకిచ్చినటువంటి ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అనేక సందర్భాల్లో అధికారులకు, కలెక్టర్లకు మెమోరాండాలు ఇచ్చి అనేక వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత 13 నెలలు అవుతున్న ప్రభుత్వం స్పందించకపోయేసరికి నిన్న హైదరాబాద్లోని కోటిలోని కమిషనర్ ఆఫీస్ ముందు ముట్టడి కార్యక్రమం ఉండే. దీన్ని అణిచివేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం దౌర్జన్యాన్ని ప్రదర్శించినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఆశా వర్కర్లను ఎక్కడికక్కడ రాత్రికి రాత్రి అరెస్టులు చేయడం, దారిలో ఉన్న వాళ్ళను అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం, ఇది పూర్తిగా దౌర్జన్యం. ఈ అరెస్టులను సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆశా వర్కర్లకు న్యాయం చేయాలని చెప్పేసి ఆశా వర్కర్ల డిమాండ్లను పరిష్కరించాలని, ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని ఈరోజు మేము ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం.